శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి ఉత్సవాన్ని మంగళవారం గోదావరిఖనిలోని శ్రీ కాశీ శివలింగ సహిత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో స్వతంత్ర చౌక్ నుండి ర్యాలీగా ఆలయానికి తరలివచ్చారు. అనంతరం దేవాలయ ట్రస్టు చైర్మన్ మామిడిపల్లి భాస్కర్ పథకాన్ని ఆవిష్కరించగా ఆలయంలో విశ్వకర్మ హోమం తదితర కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి బులియన్ జ్యువెలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుగ్గిళ్ల రవీంద్రాచారి, మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు కజాంపురం రాజేందర్, జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు రంగు శ్రీనివాస్, కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు కొండపర్తి నరహరి, ప్రధాన కార్యదర్శి కట్టా నగేష్ కుమార్, మణమయ్య సంఘం అధ్యక్షులు చెన్నోజు నారాయణ, ప్రధాన కార్యదర్శి బ్రాహ్మణపల్లి శ్రీనివాస్, విఓపిఏ ప్రధాన కార్యదర్శి పానుగంటి స్వామి, ఎల్లంకి విశ్వంభరచారి, త్వష్ట సంఘం అధ్యక్షులు మునగంటి వీరాచారి, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ బాధ్యులు అయోధ్య రవి, నేరేడుకొండ వెంకటస్వామి, శ్రీనివాస్, పురోహిత సంఘం గౌరవ అధ్యక్షులు ములకల గోవర్ధన్ శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవానులు వారు ఈ యొక్క సకల చరాచర సృష్టికి ఆరాధ్యులు. అలాగే సర్వ ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ వృత్తులకు కూడా ఈ వృత్తి ఆ వృత్తి వారులకు అట్టి పనిముట్లు తయారు చేసినటువంటి సృష్టించినటువంటి ఆరాధ్యులు విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానులు. ఈరోజు వారి అట్టి జగత్ జగద్గురు యొక్క జయంతిని పురస్కరించుకొని గోదావరిఖనిలోని శ్రీ కాశీ శివలింగ సహిత శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి అనుబంధ దేవాలయమైన శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవాలయంలో స్వామివారి యొక్క యజ్ఞము, అలాగే శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ శ్రీ స్వామివారి పతాకావిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మనుమయ సంఘం, రామగుండం నియోజకవర్గ మనుమయ సంఘం, స్వర్ణకార సంఘము, జిల్లా స్వర్ణకార సంఘం, అలాగే ఈ ప్రాంత జిల్లా బులియన్ అసోసియేషన్ బాధ్యులు, ఓపా బాధ్యులు, అలాగే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళకు సంబంధించినటువంటి అట్టి ప్రతినిధులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.